యేసునామము కంటే ఏది గొప్ప, యేసునామము కంటే ఏది, యేసునామము కంటే ఏది గొప్ప, యేసునామము కంటే ఏది. పాపాలు హరించి ఉన్న నేడు పాపాలు హరించుచున్నా, పాపాలు హరించి ఉన్న నేడు పాపాలు హరించుచున్నా.
ఘనమైన, ఉన్నతమైన, శ్రేష్టమైన, పూజ్యమైన పాదాల వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ప్రభు, ఎనిమిదవ నెల తండ్రి నైనా ప్రభు, ఈ పంతొమ్మిదవ దినమునందు మీరు బయలుపరిచిన ఏర్పాటు బైబిల్ మిషను ఆరిలా హోరేబు ప్రార్థనా మందిరం పక్షంగా నైనా జరుగుతున్నటువంటి ప్రభు మీరు దీవించండి, ఆశీర్వదించండి. దేవా, నేటి దినమందు అనేక గ్రామాలలో ప్రభు ఆశీర్వాదకరంగా నేటి దినం మా సువార్తను ఏ విధంగా దీవించి దైవజనుని బోధ ప్రభువా అనేకులు అందుకొని ఆ బోధ ద్వారా రక్షణ పొందుటకు మీ గొప్ప కృప సహాయం దయచేయండి. మేము అడుగుపెట్టే ప్రతి గ్రామాన్ని మీరు మాకు ఇవ్వండి నాయనా. మీకు స్తోత్రాలు. అడ్డులు, ఆటంకాలు, చిక్కులు, వ్యతిరేకతలు, దుష్టుని ప్రతి కార్యమును యేసు నామములో లయము చేసి మీరు బయలుపరిచిన ఏర్పాటు బైబిల్ మిషనును మీరే ఎత్తి చూపించి ఘనత, కీర్తి, మహిమ, ప్రభావములు మీరు ఒక్కరే పొందమని, మా ప్రార్థనకు ప్రతిఫలం సహాయం దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్త నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన నేటి సువార్తకు, సువార్తలో ఏకీభవించిన వారికి, వాహనాలు తెచ్చిన వారికి, భోజన ఏర్పాట్లు చేసిన వారికి తోడయుండి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకు మరణాత.
జై. జై.
నేడు నత్తిని పోగొట్టుచున్నా, నత్తిని పోగొట్టి నేడు నత్తిని పోగొట్టుచున్నా. యేసునామము కంటే ఏది గొప్ప, యేసునామము.